బండిపై వెళ్తున్న ఈ డెలివరీ కుర్రాడిని అనుకోకుండా ఒక కారు గుద్దేస్తుంది. దీంతో ఇతడికి ఒక విచిత్రమైన పవర్ వస్తుంది. ఇంతలో ఈ అమ్మాయి ఇతడికి ఏమైందో చూద్దామని కారు దిగి వస్తుంది. అప్పుడు ఈ కుర్రాడికి ఈమె తలపై కొన్ని నంబర్స్ కనపడతాయి. అయితే ఈ కుర్రాడు ఇదంతా తన భ్రమ అనుకుని ఆ నంబర్లను పట్టుకోవడానికి ప్రయత్నించగా అవి మాయమవుతాయి. ఇంతలో ఇతడికి అక్కడ ఉన్న బొద్దింకపై కూడా రెండు ఎర్రటి నంబర్స్ కనపడతాయి. అప్పుడు ఇతడు ఇవేంటో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అటుగా పోతున్న వ్యక్తి ఆ బొద్దింకను తొక్కగా అది చచ్చిపోతుంది. దీంతో ఆ నంబర్స్ చావుకు కౌంట్ డౌన్ అని ఈ కుర్రాడికి అర్థమవుతుంది. మరుసటి రోజు ఈ కుర్రాడు బజార్లో అమ్ముతున్న పురాతన వస్తువులను చూస్తూ ఉంటాడు. ఇతడికి ఉన్న పవర్స్ వల్ల అక్కడున్నవన్నీ నకిలీవని కనిపెడతాడు. ఇంతలో ఇతడికి ఐదు వందలు సంవత్సరాల నాటి పురాతన జేడ్ లాకెట్ కనపడుతుంది. అప్పుడు ఈ కుర్రాడు దీన్ని తక్కువ ధరకు కొందామని షాపు వ్యక్తిని దీని రేటు అడగగా ముప్పై లక్షలని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు రేటు ఎక్కువ అని వెళ్లిపోవడానికి ప్రయత్నించగా షాపు వ్యక్తి ఇతడిని ఆపి పోని ఎంత ఇస్తావో చెప్పు అని అంటాడు. కానీ ఈ కుర్రాడు నేను ముప్పై వేలు మాత్రమే ఇస్తానని చెప్తాడు. వెంటనే షాప్ వ్యక్తి ముప్పై వేలకు ఈ లాకెట్ ఇచ్చేస్తాడు. ఆ తరువాత ఈ కుర్రాడు ఈ లాకెట్ అమ్ముదామని పురాతన వస్తువుల షాపుకు తీసుకెళ్తాడు. అప్పుడు షాప్ వ్యక్తి ఇది చూడగానే చాలా విలువైనదని గుర్తించి ఈ కుర్రాన్ని మోసం చేసి తక్కువ ధరకు దీన్ని కొందామని చూస్తాడు. అలాగే ఈ లాకెట్కు యాభై వేలు ఇస్తానని అంటాడు. కానీ ఈ కుర్రాడు దీని ధర రెండు కోట్ల వరకు ఉంటుందని చెప్తాడు. అప్పుడు వెంటనే షాప్ వ్యక్తి రెండు కోట్లు ఇస్తానని ఒప్పుకుంటాడు. ఆ తరువాత ఇతడు వెళ్లిపోతూ ఉండగా ఇతడిని కారుతో గుద్దిన అమ్మాయి ఆ షాప్లోకి వస్తుంది. అయితే ఈసారి ఈ అమ్మాయి నెత్తిపై ఉన్న నంబర్లు ఎరుపు రంగులోకి మారుతాయి. దీంతో ఈ అమ్మాయికి ఈరోజు ప్రమాదం వస్తుందని ఇతడికి అర్థమవుతుంది. అలాగే ఈమెతో నీ ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్తాడు. అయితే ఈ అమ్మాయి నన్ను శపిస్తున్నావా అంటూ ఇతడిని తిడుతుంది. అలాగే నువ్వు చెప్పినట్లు ఏమైనా ప్రమాదం జరిగితే నిన్ను పెళ్లి చేసుకుంటానని కూడా చెప్తుంది. అలాగే అసిస్టెంట్ కూడా ఈ కుర్రాడిని బూతులు తిడుతూ ఉంటుంది. దీంతో ఇతడికి కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇతడు వెళ్ళిపోయాక ఈ అమ్మాయికి కూడా ఏదైనా జరుగుతుందేమోనని భయం స్టార్ట్ అవుతుంది. అప్పుడు అసిస్టెంట్ ఏమీ కాదని ధైర్యంగా ఉండమని చెప్తుంది. అలాగే వీళ్లు ప్రమాదం తప్పించుకుందామని కాసేపు ఆ షాపులో కూర్చుంటారు. అయితే ఏమీ జరగకపోవడంతో ఆ కుర్రాడు అబద్ధం చెప్పాడని భావించి వీరిద్దరూ వెళ్లిపోతూ ఉంటారు. అయితే వీళ్లు కారు దగ్గరికి వెళ్తూ ఉండగా వీళ్ల కారు ఒక్కసారిగా పేలిపోతుంది. అప్పుడు ఆ కుర్రాడు సాధారణమైన వాడు కాదని వెంటనే అతడిని వెతికి పట్టుకోమని ఈ అమ్మాయి తన అసిస్టెంటో చెప్తుంది. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేయండి.